హాయ్ అండి. ఈరోజు కర్రీని ఈజీగా ఫాస్ట్గా ఎలా చేయాలో నేర్పిస్తాను, వచ్చేయండి. నేనైతే ఇలాగే చేసుకుంటూ ఉంటానండి. టేస్ట్ ఏం తగ్గదు, టేస్ట్ సూపర్ ఉంటుంది. ఏ కర్రీ అయినా ఇలా చేయండి, ఈజీగా అయిపోతుంది, టైం సేవింగ్ అవుతుంది. బ్యాచిలర్స్ అయినా ఎంప్లాయీస్ అయినా ఇలా ఈజీగా చేసుకోండి, చాలా త్వరగా అయిపోతుంది. అలాగే ఎలాంటి పోషకాలు తగ్గవండి ఇలా చేయడం వల్ల. చక్కగా ప్రెషర్తో ఉడికిస్తాం కాబట్టి ఈజీగా ఉంటుందన్నమాట. ముందుగా ప్యాన్ పెట్టుకొని, నేను ప్రతిదానికి ప్యాన్ బాగా వాడతాను కదా, మీకు అందరికీ తెలుసు. దీంతో అయిపోతుంటాయి అన్ని పనులు. తాలింపు వేసేసుకున్న తర్వాత దానిలోకి పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు వేసి వేయించుకుందాం. చిటికెడు పసుపు వేసుకొని దాన్ని కొంచెం మగ్గనిద్దాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం వేగనిస్తే బాగుంటుంది ఉల్లిపాయలు. తర్వాత దీనిలోకి చూసారా వేగాయి కదా, వేగిన తర్వాత టమాటోస్ యాడ్ చేద్దాం. టమాటోస్ని నేను ఒకే బీరకాయ కర్రీని చేస్తున్నా అండి. ఒక బీరకాయ, దానిలో ఒక టమాటో, ఒక పెద్ద ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక స్పూను కారం యాడ్ చేస్తున్నాను. కారం యాడ్ చేశాక ఒకసారి తిప్పుకొని అడుగంటకుండా ఉండేదానికి కొంచెం వాటర్ పోసుకొని, అంటే టమాటోస్ అలాగే ప్రెషర్ ప్యాన్లో పెట్టేసామనుకోండి పెద్ద పెద్ద ముక్కలుగా అనిపిస్తాయి. కొంచెం సేపు మగ్గింది అనుకోండి టేస్ట్ బాగుంటుంది. ఇలా మగ్గిపోయాక బీరకాయలు ముందుగానే కట్ చేసి పెట్టుకున్నా అండి. ఈరోజు మన తోటలో వచ్చిన బీరకాయనే ఇది. కట్ చేసుకొని దానిలోకి టేస్ట్ కోసం పచ్చి శనగపప్పులు ముందుగానే ఒక 2 స్పూన్లు నానబెట్టి పెట్టానండి. దీనిలో వేసేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది. దీనిలో ఎలాంటి మసాలాలు యాడ్ చేయకుండానే రెండిటికి, అన్నానికి, చపాతీకి, దేనికైనా సరే చాలా బాగుంటుంది అన్నమాట. దీనికి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని తక్కువ నీళ్ళు పోయండి, ఎందుకంటే దీనిలోంచి బీరకాయలోంచి నీళ్ళు ఊరుతాయి కదా, చూసారా అలా వచ్చేస్తాయి. మళ్ళీ నీళ్ళు ఎక్కువ పోయకండి, కొంచెం పోసేసి ప్యాన్ మూత పెట్టేయండి. ఇది కొంచెం కూరే కాబట్టి 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. మామూలుగా అయితే 3 విజిల్స్ రానివ్వండి, కానీ నేనైతే 2 విజిల్స్, కొంచెం కూరే కదా అని 2 విజిల్స్ వచ్చాక ప్రెషర్ పోయింది చూసుకొని విజిల్ తీసేసి చూస్తే చాలా బాగుంటుంది. చూసారా ఎంత చక్కగా ఫ్రెష్గా ఎలా ఉందో. అయితే కొంచెం వాటర్ కనిపిస్తున్నాయి కదా, ఈ వాటర్ పోవడానికి మళ్ళీ స్టవ్ని ఆన్ చేద్దాం. ఆన్ చేసి దీనిలోకి 2 స్పూన్లు కొబ్బరి పౌడర్ని, ఎండు కొబ్బరి పౌడర్ ఉంటుందండి నా దగ్గర ఎప్పుడు, ఆ ఎండు కొబ్బరి పౌడర్ని యాడ్ చేద్దాం. ఇప్పుడు ఏమవుతుందంటే అది నీళ్ళంతా ఇంకిపోయి గ్రేవీగా బాగా వస్తుందన్నమాట. ఇలాగా చేసుకోవడం వల్ల. ఇదేంటంటే కొంచెం ఎక్కువగా ఉంది కదండి, టమాటా మ్యాష్ అయిందా లేదో చూసుకొని అలా మ్యాష్ చేస్తున్నాను అంతేను. దీనిలోకి కొబ్బరి పొడి యాడ్ చేద్దాం. ఇప్పుడు 2 స్పూన్ల కొబ్బరి పొడి యాడ్ చేస్తే గ్రేవీ బాగా వస్తుంది, చక్కగా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. వాటర్ అంతా ఇది అబ్జార్బ్ చేసేసుకుంటుంది. సో ఇలా దీన్ని కొబ్బరి పొడి వేసిన తర్వాత అలా తిప్పండి. చక్కగా ఈజీగా ఇలా చేసేసుకోండి. ఇన్స్టెంట్గా అయిపోయినటువంటి కర్రీ, ఎక్కువసేపు కిచెన్లో మనకు పని ఉండదు, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది అనమాట వంట. చక్కగా చూసారా ఈజీగా ఎంత బాగా అయిపోయిందో, ఇలా మగ్గిపోతుంది. లాస్ట్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. కొత్తిమీర దానిలో వేసిన పైన డెకరేషన్ లాగా అవుతుంది, ప్లస్ హెల్తీగా కూడా ఉంటుంది కదా కొత్తిమీర. కూరలో మగ్గిపోతే స్మెల్ ఉండదు, ఆ టేస్ట్ మనకు తెలియదు. చూసారా ఇలా పైన చేసేసుకుంటే కర్రీ రెడీ. బాగుందా? నచ్చిందా? Thank you for watching my channel. Thank you.